ఒక్కో ఇంటి నుండి 2 అప్లికేషన్లు 3 రోజులలో 40 లక్షల అభయహస్తం దరఖాస్తులు. ఏంది 6వ తేదీ నాటికి 1.5 కోటి అప్లికేషన్లు వచ్చే ఛాన్స్. అంటే తెలంగాణలో ఉన్నది 4 కోట్ల మంది. ఎన్ని అప్లికేషన్లు పూర్తి స్థాయిలో 1.5 కోటి వచ్చే అవకాశం ఉంటుందట. దీని మీద ఏందో నేను చెప్పను, అదే ఈ అప్లికేషన్ల మీద ఒక్క అప్లికేషన్లు 100 ప్రశ్నలు, 50 సందేహాలు, 200 క్వశ్చన్ మార్కులుగా మారిపోయిన పరిస్థితి కనబడ్డది. ఈ అభయహస్తం పేర్లు ఏం లేదన్నా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేషన్ కార్డు ధరని లేకపోతే ఇతరత్ర వినతులు అని మీ దగ్గర తీసుకుంటారు. ఈ వినతులతోనే కొద్దిగా కాలయాపన చేస్తారు. ఆ కాలయాపన చేసిన తర్వాత ఏమైతది అంటే పార్లమెంట్ ఎలక్షన్స్ కోడ్ వస్తుంది. కోడ్ వచ్చిన తర్వాత చేతులు ఎత్తేస్తారు. ఇట్లా చేతులు ఎత్తి ఇట్లా ఇగో ఇట్లా డాన్స్ చేస్తారు. ఇదే అవుతుంది, మీరు చూడుర్రి, తెలంగాణలో గదే అవుతుంది. వాస్తవమైన విషయం గుర్తుపెట్టుకోర్రి ఇది తెలంగాణ ప్రజలారా. ఇగో ఇక చూడుర్రి, ఓయూవీసీ చాంబర్ ఎదుట విద్యార్థుల ఆందోళన. ఆఖరికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తప్పని చిక్కులు. ఏంది, ఓయూవీసీని హైదరాబాద్కు చెందిన అప్పటి ఓ మంత్రి కాకతీయ యూనివర్సిటీ వీసీని అప్పటి ఓ ఎమ్మెల్సీ పట్టుబట్టి నియమించుకున్నట్లుగా వాదనలు ఉన్నాయి. తెలంగాణ యూనివర్సిటీ నియామకంలో బీఆర్ఎస్ ఎంపీతో పాటు ఓ ఐఏఎస్ ఆఫీసర్ పాత్ర ఉందన్న ఆరోపణలు. Telugu university, Ambedkar open university వీళ్ళ యూనివర్సిటీల నాట మార్చాలి. మీరు యూనివర్సిటీలకు సంబంధించి వీసీలను కాదు మీరు మార్చాల్సింది. ఏమని మార్చమనాలి తెలుసా? ఒక పని చేయరు, పూర్తి స్థాయిలో యూనివర్సిటీల అధ్యాపక నియామకాలు చేయమన్నారు, యూనివర్సిటీల నిధులు విడుదల చేయమన్నారు, ఫ్యాకల్టీని పెంచమన్నారు, అడ్మిషన్లు పెంచమన్నారు, నాణ్యతాయుతమైన స్కిల్స్ ఉన్నాయి చెప్పమని చెప్పుర్రు. ఇప్పుడు కొత్త ముచ్చట ఎత్తుకున్నాడు పెద్ద మనిషి, స్కిల్స్ ఎక్కడున్నాయి తెలంగాణ యువతకు అంటాడు. మరి ఇన్ని రోజులు ఏ గూట్ల చేయి పెట్టిండా, మరి ఏడ పోయిండో తెలియదు. ఆయన మన మీద కుట్రలు స్టార్ట్ చేసిండు. ఆ పెద్ద మనిషి స్టార్ట్ చేస్తుండు. ఉన్నది మా దగ్గర లెక్క చిట్టా అంతా ఉన్నది, చెప్తాం. ఇప్పుడు రంజిత్ ఏందో ఇప్పుడు చూపెడతా. ఏం తమాషా, ఎన్ని రోజులు అంటే ఏదో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నది కదా అని అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా మంచిగా ఉంటుంది కదా అనుకున్నా, కానీ ఇంత దుర్మార్గంగా ఉంటుందని నేను అనుకోలే. నేను చెప్తున్నా కదా. ఇక మొత్తానికి వీసీ కాదు, మొత్తానికి అందరినీ మారవమని చెప్పుర్రి. ఇక ఆదివారం ఐఏఎస్ ఆఫీసర్ అసోసియేషన్ క్లబ్ బేగంపేటలో నిర్వహించిన న్యూ ఇయర్ వేడుకలలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసిండు. మొత్తానికి ఐఏఎస్ ఆఫీసర్ అసోసియేషన్ లా ఆ రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు దంపతులు అయితే ఉన్న పరిస్థితి అయితే మీరు చూస్తున్నారు. దానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు ఏం జరిగింది ఏం కథ అనేది. ఇక మొత్తానికి పార్లమెంట్ షెడ్యూల్ లోపే గ్యారంటీలు అమలు చేయాలంటే వాళ్ళు చేయరారిస్తున్నా, వాళ్ళు ఎందుకు చేస్తారే? వాళ్ళు చేసేటోళ్ళు అయితే ఎప్పుడూ చేయాల్సిన వాళ్ళు ఉండే.